వచ్చే సండే కుటుంబ ఆరాధన. ప్రతి సెకండ్ సండే, రెండవ ఆదివారం మన కల్వరి టెంపుల్లో కుటుంబ ఆరాధన. ఎప్పుడు రానటువంటి నీ భర్తను, ఎప్పుడు రానటువంటి నీ భార్యను, ఎప్పుడు రానటువంటి నీ బిడ్డలను ప్రభు సన్నిధికి మీరు తీసుకురావాలి. వారు కూడా దేవుని సన్నిధికి వచ్చి రక్షించబడాలి, బాగుపడాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని ప్రేమించేటటువంటి మీ కాపరిగా, మీ కుటుంబం రక్షించబడాలి అనే బాధ్యత కలిగినటువంటి, భారం కలిగినటువంటి సేవకునిగా మీకోసం వచ్చే ఆదివారాన్ని కుటుంబ ఆరాధన. మీరందరూ కూడా తప్పక రండి, కుటుంబంగా రండి. అలాగే మీతో పాటు బంధువులను కూడా ఆహ్వానించాల్సిందిగా మనవి చేస్తున్న ప్రతి ఆదివారం.
మొదటి ఆరాధన ఉదయము ఆరు గంటలకు, రెండవ ఆరాధన ఉదయము తొమ్మిది గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రము ఆరు గంటలకు. స్థలం ఎఫ్సి గుడన్స్ పక్కన Mallayyapalem railway gate, Bantumilli road, Gudivada.